ఇప్పటి వరకు మీరు ఎన్నో రౌండ్ పిజ్జాలు తినుంటారు. బట్ ఎప్పుడైనా సరే మీరు బాక్స్ పిజ్జాని ట్రై చేశారా? చేయకపోతే కనుక వీడియో నన్ను వరకు చూసేయండి. మన చిన్న ముసలివాడి దగ్గర లక్కీ ఫంక్షన్ హాల్ ఆపోజిట్లోని బాక్స్ పిజ్జా అని చెప్పేసి రీసెంట్గా స్టార్ట్ చేశారండి. లోపల అంబియన్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడికి నేను మన ఫాలోవర్స్ అయితే రావడం జరిగింది. వీళ్ళ దగ్గర చాలా మంచి మంచి కాంబో ఆఫర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. మన ఆంధ్రాలోనే ఫస్ట్ అవుట్లెట్, అది కూడా మన వైజాగ్లో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర స్పెషల్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ పిజ్జా అయితే ఉంటుందండి. మనకి బాక్స్ షేప్లో అయితే వస్తుందన్నమాట. చూడడానికి అయితే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. తింటే ఖచ్చితంగా పిజ్జా లవర్స్ అందరూ కూడా పక్కాగా మ్యాడ్ అవ్వాల్సిందే. నాకైతే మాత్రం చాలా బాగా అనిపించింది. అండ్ వెజ్ లవర్స్కి, నాన్ వెజ్ లవర్స్కి కూడా మంచి మంచి పిజ్జాస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇంతేకాకుండా వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. వ్రాప్స్ ఉన్నాయి, క్రిస్పీ చికెన్, ఇవన్నీ కూడా మీరు హ్యాపీగా ట్రై చేయొచ్చు. అండ్ పాస్తా లవర్స్కి అయితే మాత్రం పింక్ సాస్ స్పెగటీ పాస్తా అయితే మాత్రం హ్యాపీగా ట్రై చేయొచ్చు. అండ్ చీజ్ పాస్తా కూడా చాలా బాగుంది వీళ్ళ దగ్గర. మేము తిన్న వాటి పేర్లు, ప్రైజెస్ అన్ని కూడా కింద కామెంట్ బాక్స్లో పిన్ చేస్తానండి. హ్యాపీగా మీరు కూడా ట్రై చేయొచ్చు. అండ్ అండ్ స్విగ్గీ అండ్ జొమాటోలో కూడా వీళ్ళ దగ్గర మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నీట్గా ప్యాక్ చేసి మీ ఇంటికి అయితే పంపిస్తారు. హ్యాపీగా ఏదో ఒక రోజు మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ ఫాలో అయిపోండి. Thank you guys.